హాయ్ హలో నమస్తే, నేను మీ అఖిల్ గరిమిల్ల. అందరికీ జై భవాని. ఈరోజు మన మినీ బ్లాగ్ ఏంటంటే peddapalli డిస్టిక్ kaamanpur మండలంలో ఉన్న adivarahaSwamy దేవాలయంకి అయితే వచ్చినాం. adivarahaSwamy దేవాలయాలలో telangana లో ఏకైక దేవాలయంగా ఈ దేవాలయం అయితే చెప్పుకుంటారు. ఆరు వందల సంవత్సరాల క్రితం స్వామివారు అయితే ఇక్కడ వెలిసిందంట. అంతేకాకుండా ఈ దేవాలయానికి గోడలు కానీ పైకప్పు కానీ ఉండదు. ఎందుకోసం అంటే స్వయంగా స్వామివారే చెప్పిందంట, ఎటువంటి టైంలోనైనా భక్తులు నన్ను దర్శించుకోవడానికి వీలుగా ఉండాలని చెప్పేసి. సో అంతేకాకుండా ఈ విగ్రహం చిన్న ఎలుక పిల్లంత సైజులో ఉండేనంట. కాలక్రమేణా ఈ విగ్రహం పెరుగుతా పెరుగుతా వచ్చింది. ప్రతి సంవత్సరం ఉగాది రోజున అత్యంత వైభవంగా స్వామివారికి ఉత్సవాలు అయితే జరుగుతాయంట. అంతేకాకుండా స్వామివారితో పాటు స్వామివారి పాదాలు కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ దర్శించుకున్న తర్వాత మనకుండే న్యాయపరమైన కోరికలు నెరవేరాలి అంటే ఇక్కడ ముడుపు కట్టుకొని స్వామివారిని మొక్కితే తొందరలోనే ఆ కోరికలు నెరవేరుతాయని ఇక్కడకు వచ్చే భక్తుల యొక్క విశ్వాసం. ఇటువంటి మహిమాన్వితమైన దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.